ఓం గం గణపతి ఏ నమ ఓం శ్రీమాతయ నమ ఓం శ్రీ గురుభ్యోం నమ ప్రేక్షకులందరికీ నన్ను ఎంతగానో ఆదరిస్తానంటే మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఇప్పుడు మనం నవంబర్ ఫస్ట్ తారీఖు టూ ట్వంటీ ఫైవ్ నుండి థర్టీ ఎయిత్ నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు కూడా పన్నెండు రాసుల వారికి కూడా ఎలా ఉండబోతుందో మనం తెలుసుకుందాం అంటే పన్నెండు అంటే మ్యాక్సిమం నుంచి మీనరాశి వారు కూడా మనం ఎలా ఉంటే తెలుసుకుందాం అండి ముందు ప్లానెటరీ పొజిషన్ నుంచి ఒక్కసారి చెప్పుకుందాం ముఖ్యంగా గురుడు కర్కాటక రాశిలో వక్రగతిలో ఉన్నాడు ఆయన ట్వెల్త్ నుంచి వక్రగతిలో ఉంటాడు అలాగే కేతు సింహరాశిలో ఉన్నాడు అలాగే శుక్రుడు కూడా మారే రెండో శుక్రుడు తులారాశిలోనూ తుల రాశిలో శుక్రుడు ఉంటే జనరల్గా వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది ఫారిన్ కంటేస్ వెళ్తారు చెప్పుకుందాం తర్వాత రవి కూడా నీచ స్థితిలో సప్తమ స్థానంలో అంటే మేము తులారాశిలో ఉండడం బుధుడు కూడా ట్వంటీ ఫోర్త్ వరకు కూడా మనకి తులారాశిలోనే ఉంటాడు అంతేకాకుండా వృచ్చిక రాశిలో కుజుడుతో కలిసినటువంటి బుద్ధుడితో కలిసిన రవితో కలిసిన శుక్రుడు అని అంటే పదిహేనవ ఫిఫ్టీన్త్ నుంచి ఫిఫ్టీన్త్ ఆఫ్ నవంబర్ నుంచి రవి మారుతాడు అంటే టూ టైప్గా చెప్పుకోవాలి ప్రభావాలని రవి తులారాశిలో అంటే ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు వృచ్చిక రాశిలో ఉంటే ఏ విధంగా ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం అంతేకాకుండా శుక్రుడు కూడా ఉన్నాడండి శుక్రుడు ఆల్మోస్ట్ ట్వంటీ సిక్స్త్ నవంబర్ నుంచి చిక్కు రాశిలోకి వస్తున్నాడు ముఖ్యంగా కుజ బూధ రవులు కాంబినేషన్ అదొక ఇంపార్టెంట్ అంతే కాకుండా రాహు సింహరాశిలో వాయుతత్వ రాశిలో ఉన్నాడు ఆయన చాలా డాక్టర్స్కి చాలా పవర్ పవర్ఫుల్గా ఉంటాడు డా రవి రాహు సారీ గంగాస్థానం కూడా చేయిస్తుంటాడు అలాగే శని శనీశ్వరుడు గతిలో మీనరాశిలో ఉన్నాడు అండి మీనరాశిలో ఉంటే శనీశ్వరుడు జనరల్గా ఏంటంటే జలతత్వంలో రాశిలో ఉన్నాడు కాబట్టి నీటి వల్ల ప్రమాదాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అందరికీ కాదు కొంత కొన్ని కొన్ని రాశులు మాత్రమే ఉంటుంది కుంభరాశి కుంభరాశి వాళ్ళకి ట్వెల్త్ హౌస్ లార్డ్ లాడ్ ద్వితీయ ద్వితీయభావంలో ఉన్నాడు కదండి ఫారిన్ బహుశా ఉదాహరణ సరే అది పక్క పెడదామంటే మీ రాశిలో రాహు ఉండము కుజుడి యొక్క దృష్టి ఉండడం వల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చికాకులు కోపతాపాలు ఇటువంటి చిన్న చిన్న సాధారణంగా ఉంటాయి ఏం భయపడే అవసరం లేదు మీకు ద్వితీయ భావంలో శని ఉన్నాడు అండి ద్వితీయ భావంలో శనీశ్వరుడు ఉండము ద్వితీయాధిపతి అనేటువంటి గురుడు ఆరు భావంలోకి వస్తున్నాడు భయపడతాం అవసరం లేదు శత్రువు ద్వారా ధన సంపాదన ఉంటుంది అర్థం సింపుల్ ఇండికేషన్ కానీ సెకండులో సెకండ్ భావంలో శనీశ్వరుడు మిమ్మల్ని చూడడానికి బాగుంటారు మీ మాట వినడానికి మిమ్మల్ని చూడడానికి మీ స్నేహితులు మిమ్మల్ని మీ మిమ్మల్ని చూడడానికి స్నేహితులు చుట్టాలు అందరూ పలవరిస్తూ ఉంటారు కానీ శనీశ్వరుడు ఏం చేస్తుంటాడంటే శని మీ చుట్టాల విషయంలోనూ భార్యాభర్తల విషయంలోనూ కుటుంబంలోనూ తగాదాలు తీసుకొస్తూ ఉంటాడు ఆయన కరెక్ట్ అది ద్వితీయ భావన శనిసాడు ఎవరికి ఉన్నా సరే కుటుంబంలో భద్రత తక్కువ ఉంటుంది అంటే భార్యాభర్త విషయంలో ఎప్పుడూ చిన్న చిన్న పోట్లాటలు తగాదాలు మనస్పర్ధలు మిస్అండర్స్టాండింగ్స్ అంటాం కదా చిన్న చిన్న ఉంటాయి భయపడకండి ఫోర్త్ హౌస్ లాడ్ మీ అత్యధిక రాజయకాలకుడు సుక్కుడు బ్రహ్మాండంగా మీకు భాగ్యంలో ఉన్నాడండి బాగున్నాడు కాకపోతే ఫోర్త్ భావాన్ని చని చూస్తాడు కాబట్టి కొద్దిగా చికాకులు మదర్ గారికి ఆరోగ్య పరిస్థితి కానీ మీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ లేకపోతే మీకు భూములు కొనుక్కుందామన్నా ఇల్లు కొనుక్కుందామన్నా కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి మాత్రం అవకాశం ఉంది కానీ ఫోర్త్ హౌస్ లోడ్ కంఫర్టబుల్గా చాలా బాగున్నాడు భయపడకండి మీ అమ్మగారు బాగుంటారు చరంగానే ఉంటారు ఫిఫ్త్ హౌస్ లాడ్ ఎవరంటే బుధుడే కదా బుధుడు ఎంత బాగున్నాడు అంటే మీకు బుధుడు మీకు చాలా అద్భుతంగా రచవల్లోనూ భాగ్యంలోనూ ఉండి మిమ్మల్ని రాజయోగ కారకులుగా చేస్తున్నాడు అంటే ముందు బుధుడు వలన మీ సంతానం విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడరు సంతానం మీకు పుత్ర పుత్రిక సంతానం కలడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అది పక్క పెడితే మీరు అంటే జనరల్గా ఫైనాన్స్ రంగంలో రాణించడానికి అవకాశాలు ఉన్నాయి అది పక్కన పెడితే ముందర బు బుద్ధులు గురించి చెప్పాలండి చాలా తెలివిన వారు అంతేకాకుండా సినిమా రంగంలోనూ కళా రంగంలోనూ మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళి కూర్చోబెడతాడు అనను అనను కానీ మంచి అవకాశాలు మాత్రం మీకు ఇస్తాడు చక్కడ అవకాశాలు ఉంటాయి అలాగే స్టాక్ మార్కెట్లో షేర్ మార్కెట్లో కూడా మీరు రాణిస్తారు బాగుంది ముఖ్యంగా బుధుడి వలన గురు ప్రభావం వల్ల కూడా మీకు సాహిత్య రంగంలో కూడా మంచి పట్టు ఉంటుంది కాదండి గురు ప్రభావం వల్ల గురుడు ఎట్రాక్షన్ ఉన్నప్పటికీ భావంలో అమ్మ బాబోయ్ అని అనుకోకండి ఎందుకంటే ద్వితీయాధిపతి లాభాధిపతి అనే గురుడు భావంలో ఉంటే బలం లేకపోయినా సరే అంటే గత ఉన్నప్పటికీ కూడా మేనమామలు బాగుంటారు ఆరోగ్యం బాగుంటుంది మీకు ఖచ్చితంగా ఆరోగ్యం బాగుంటుంది ఆరోగ్యవంతులుగా ఉంటారు జనం ఉంటారు దానాలు ధర్మాలు అలా అనేక రకాల మంచి మంచి కార్యక్రమ ధర్మకార్యాలు చేస్తూ ఉంటారు మీరు మంచి వాడికి ఖర్చు పెడుతూ ఉంటారు మీకు గురుడు ప్రభావం వల్ల విదేశాలు వెళ్ళడానికి స్టాంపింగ్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి స్థానంలో కేతువు ఉన్నాడు కదా ద్వితీయ భావంలో శని సప్తమంలో కేతు వల్లనే భార్యాభర్త లేక ఇబ్బంది సో కేతు ప్రభావం వల్ల ఏంటి దగ్గరగతి సంబంధాలు ఆగిపోతూ ఉండడము లేకపోతే భార్య భర్త యొక్క మనస్పర్ధలు రావడము కొద్దిగా దూరంగా ఉండడము జరుగుతుంది అందుకే అందుకనే కదండి గణపదారాధన చేసేవాడికి మీరే కుంభరాశి వారి గణపతిని పూజించే వాడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజించే వారికి ఇటువంటి దోషాలు మాత్రమే చాలా బాగుంది తగ్గుతాయి ఇంతకుంటే శనివారం దోషాలు కూడా మీకు ఉన్నాయి కాబట్టి వెంకటేశ్వర ఆరాధన తరచూ తిరుపతి తిరుపతి అటువంటి దర్శనాలు చేసుకోవడము వెంకటేశ్వర స్వామి ఎక్కడ అక్కడ దర్శనాలు చేసుకోవడం మంచిది ఏదైనా అష్టమాధిపతి అయినటువంటి బుద్ధుడు కూడా అయ్యాడంటే మీకు అష్టమాధిపతి అయ్యే మాత్రం మేము భయపడే అవసరం లేదు ఆరోగ్యము బాగుంటుంది దీర్ఘకాలం మీరు ఉంటారు ఇంకా భాగ్య రాజ్యస్థానాలు అండి చాలా ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉన్నాయి ఇవే మెయిన్ ఇంపార్టెంట్ ప్రతి వాళ్ళకి అంటే భాగ్యస్థానండి విష్ణు విష్ణుస్థానము అంటే రాజ్యస్థానం మీ లగ్నం తర్వాత అత్యంత బలమైందంటే రాజ్యస్థానం కదండి ఇప్పుడు భాగ్యస్థానం గురించి మాట్లాడుకుందాం భాగ్య భాగ్యస్థానంలో అంటే వీరి ధన ధర సంపాదన ఉంటుంది వచ్చి సినిమా రంగంలో వెళ్తారా చూడండి మీరు బుధుడు ఉన్నాడు కదా బుద్ధసుకులు కాంబినేషన్ సినిమా రంగం సినిమా రంగంలో మంచి అభివృద్ధి అలాగే మీరు వాహన యోగాలు బంగారాభరణాలు అలాగే మంచి మంచి డ్రెస్సులు పెర్ఫ్యూమ్స్ వాడడాలు ఇవన్నీ కూడా భాగ్యస్థానం అలాగే సుబ్రహ్మణ్య స్వరం సుబ్రహ్మణ్య దర్శనం మీరు చేసుకుంటారు అనుకోండి ముఖ్యంగా ముసుకులు ఉండడం వల్ల తీర్థయాత్రలు చేస్తారు అంటే కాశీ వంటి క్షేత్ర దర్శనాలు అటువంటివి బాగా చేసుకుంటారు అంటే శివుడిగా అభిషేకాలు శివుడి దర్శనాలు అమ్మవారికి దర్శనాలు మీరు చేసుకుంటారు గంగాస్థానం కూడా చేస్తారు మీరు మంచి మంచి యోగాలు కలగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అలాగే రవి బుద్ధులు భాగ్యంలో ఉన్నారు అంటే తండ్రి గారి వలన ధన సంపాదన తండ్రి గారికి ఫారెం కంటిగడం తండ్రి గారికి ఆయుధాయం పెరగడం ఇంత బాగుందండి పైగా రవి భాగ్యంలో ఉంటే ఆయిటర్స్ గాను మేథమెటిషియన్స్ గాను ఇంజనీరింగ్ విభాగాల్లోనూ మీరు ఉంటారు శాస్త్రజ్ఞులు గాను ఉంటారు రవిబుద్ధులు కాంబినేషన్ బ్రహ్మాండం భాగ్యస్థానం అనేది లక్ష్మీస్థానం చాలా చాలా బాగుందండి మీరు కష్టపడండి కష్టపడ్డందుకు ధన సంపాదన బాగుంటుంది మీకు అది ఎందులో తేడా ఏమీ లేదు బ్రహ్మాండంగా ఉంటుంది చుక్కుడు మాటలు కాదు కదండి తర్వాత రవి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది తర్వాత అసలు దశమస్థానం దశమస్థానం చెప్పుకోవాలంటే ఓ అద్భుతం అండి అది యాక్చువల్గా దశమస్థానంలో కుజుడు ఉండడం వలన రవి ఉండడం వలన ముఖ్యంగా రాజకీయ నాయకులు కుంభరాశిలో రాజకీయ నాయకులు ఉంటే వాళ్ళకి ప్రమోషన్స్ అదే ప్రమోషన్స్ అంటే పదవులు రావడము మంచిగా వాళ్ళకి గౌరవ గౌరవ మర్యాద దక్కడము ఎలక్షన్స్ ఉంటే ఎలక్షన్స్లో గెలవడము జరుగుతుండో ఎలక్షన్స్ గెలిస్తే ఎక్కడ ఉంటే ఎలక్షన్స్లో గెలుస్తారు రవి బుద్ధులు పైగా రవి కుజుల వలన గవర్నమెంట్ సంబంధించినటువంటి వృత్తి జాబ్స్లో కూడా మీరు ఉంటారు వస్తాయి ముఖ్యంగా దశమ స్థానంలో కనుక కుజుడు ఉంటే మంచి రూపం మంచి అందంగా కనిపిస్తారు అలాగే ధైర్య సాహసాలు ఎక్కువ ఉంటాయి పైగా మంచి అతి ధైర్యం కూడా ఉంటుంది అండి సాధించలేనివంటి కూడా సాధించి తీరుతుంటారు అంటే అసాధ్యమైన కార్యక్రమాలు సుసాధ్యం చేసేస్తూ ఉంటారు పైగా ఇటువంటి కా కాంపిటీషన్లో ఉన్నవాళ్ళు అంటే రవి కుజులు దశమలో ఉన్న వాళ్ళు పోలీస్ శాఖల్లోనూ ఐఏఎస్ ఆఫీసర్స్గాను మిలిటరీ రంగు మిటాలి మిలిటరీ మిలిటరీ అంటే తెలుసు కదండి మీకు వాటిలో ఆ రంగాల్లోనూ అంటే సై్యం అంటే అటవీ శాఖల్లోనో ఉద్యోగం చేసేవారికి ఉంటారు మీరు అప్లై చేసినా వస్తాయి ఉద్యోగాలు వస్తాయి రవి బుద్ధి దశమలో ఉన్న ఒక్కొక్క దాని కాంపిటీషన్ చెప్తున్నా రవి దశమలో ఉన్నారంటే ముఖ్యంగా ఈ ఆడిటర్స్ సిఏ ఐసిడబ్ల్యూఏ గవర్నమెంట్ ఆడిటర్స్ షార్టేజ్ ఆడిటర్స్ అంట కదా ఐసిడబ్ల్యూ అంటే సీఎంఏ అనుకోండి వాటిలో మీరు ఉంటారు ఇంకా చెప్పన రవి బుధ కుజులు దశమిలో ఉన్నారంటే వైద్యుడు వైద్య రంగంలో కూడా మీరు ఖచ్చితంగా మీరు ఉంటారండి డాక్టర్స్గా మీరు బాగా ఫెమిలియర్ పర్సన్ మీరు అవుతారు అంతేకాకుండా మీరు చేస్తున్నటువంటి ఆపరేషన్స్ సక్సెస్ అవుతారు ఎందుకు ఆపరేషన్స్ అంటున్నాను అంటే కుజుడు రవితో రవి కుజులు కలిసి కుజుడు కూడా ఉన్నాడంటే ఖచ్చితంగా ఆపరేషన్స్ జరిగి తీరతాయి అంతే కదండి ఇక్కడ చెప్పడం మర్చిపోయాను కుజుడు తన ఓన్ హౌస్లో దిగుబలత్వంలో ఉన్నాడు ఓ రె బాబాయ్ దిగుబలత్వంలో అంటే చాలా పవర్ఫుల్గా ఉన్నాడు మీ మాటకి తీరుకుంటదు రవి కూడా కలిసి ఉన్నాడు కాబట్టి చాలా చాలా పవర్ ఉంటుంది మీకు పవర్ అంటే దాని అధికారం అమ్మ బాబాయ్ చాలా చాలా బాగుందండి దశమస్థానం ఎక్కడ చెడిపోయా పదిహేనో తారీఖు ఫిఫ్టీన్త్ నుంచి దశమస్థానం రవి కూడా వచ్చేస్తున్నాడు కాబట్టి బాగుంది దశమలో శుక్రుడు బుధుసుకులు ఏం చూడండి నేను భాగ్యంలో చూపి చెప్పాము బుధసుకుల గురించి ఇక్కడ చెప్తున్నాం అంటే మీరు భూములు వాహనాలు గృహాలు ఆభరణాలు బంగారం ఇవన్నీ కొనుక్కోవడానికి అవకాశం ఉంది వీటిలో కొన్ని కొనుక్కుంటాను మీరు అంటే భాగ్య రాజ్యస్థానాలు నవంబర్ నెల మొత్తం చాలా పవర్గా ఉందండి మీకు పవర్ కష్టపడండి సాధించాలని తపన ఉండాలి సాధించి తీరతారు అమ్మ బాబాయ్ అంటే లక్ష్మీస్థానము విష్ణు స్థానం ఎంత పవర్ఫుల్గా ఉందండి నేను కుంభరాశి వాళ్ళకి నేను మిగతా చా ఇంత పవర్ చెప్పాల కుంభరాశి గారికి మాత్రం చాలా బాగుంది అండ్ ట్రస్టింగ్ వెయ్యిందో మీకు చేయలేని శని ప్రభావం ఉన్నా సరే శని ప్రభావం గురు దృష్టి ఉంది కాదు శనికి మంచి చేస్తాడు తప్ప చెడు చేయడు మీకు ఖచ్చితంగా ఫారిన్ కింటే వెళ్తున్నారు ఉన్నతమైన విద్య రీత్యా తీర్థయాత్రలు ఉన్నతమైన విద్య రీత్యా విదేశాలకు వెళ్ళాలి ఎంత బాగుందండి సరే అవన్నీ పక్కకు పెడితే ముఖ్యంగా మా పన్నెండో భావాన్ని కూడా గురుడు ఉండడం వల్ల గురు దృష్టి ఉండడం వల్ల శుభకార్యాల రీత్యా ధర్మకార్యాల రీత్యా మంచి మంచి గోపురాలు ధనం ఖర్చు పెట్టడము ఇవన్నీ మీకు చాలా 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 బాగుంటాయి సరే ముఖ్యంగా మీకు ఈ నెల మొత్తం కూడా ఏకాదశి రెండో తారీఖునే ఏకాదశి అండి వీలైన వీలుంటే ఉపవాసం ఉండండి చాలా పవర్ఫుల్ ఎందుకంటే విష్ణుమూర్తి పాల సముద్రం నుంచి నాలుగు నెలల తర్వాత మనకి దర్శనం ఇవ్వబోతున్నాడు స్వామి అంటే యోగ నిద్రలో ఉంటారు కదండి ఆయన మీకు తెలియదే ఉంది ఆ రోజు ఉపవాసం ఉండి తర్వాత రోజు ద్వాదశి పూట బ్రాహ్మణ సద్బ్రాహ్మణుడికి స్వయంపాక దానము గోదానము అంటే మనకి తెలిసి మనకి ఎక్కడ వీలుంటే అప్పుడు అది బంగారం దానము అన్నదానము ఇవన్నీ దానాలు కదండీ ఎంత అద్భుత ఫలితాలు ఇస్తాయి అంతేకాకుండా పౌర్ణమి ఐదో తారీఖు అనుకుంటా ఐదో తారీఖు కూడా పౌర్ణమి కార్తీక పౌర్ణమి మాఘమాస పౌర్ణమి కార్తీక పౌర్ణమి విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి ఆ మనకి ఆ ఫలితాలు అందుకోపోతున్నాం సో అది అది కార్తీక పౌర్ణమి రోజు కూడా శివుడికి అభిషేకాలు చేయించుకోవడము అలాగే శివుడికి మనకి మారేడు దానాలతో పూజ చేసుకోవడము ఆ రోజు కూడా వీలుంటే ఎవరైనా దానం ఉన్నవారు డబ్బులు ఉన్నారో అయితే గోదానము అన్నదానము అలాగే హిరణ్యదనము అంటే బంగారం దానము వస్త్రదానాలు మీకు తెలియదు కదండి గుర్తు చేస్తే అంతే ఎటువంటి దానాలు చేసుకున్న వాళ్ళకి మంచి లోకాల్లో వెళ్తారు అని శాస్త్రం చెప్తా సో ఈశ్వరుడు యొక్క కటాక్షం ఉంటుంది అని అంటాం కదా సో కుంభరాశి వాళ్ళకి ఎంత చెప్పినా తక్కువేనండి అని చెప్పి చాలా తక్కువ కాబట్టి మీ కుంభరాశి వాళ్ళకి అద్భుతంగా ఫలితాలు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను